ఏమిటి నా మీద వెళ్ళిపోస్తావు? సండే మాట్లాడుకుంటూ ప్రే చేసుకుంటూ కూర్చోకుండా మనమే పిలుచుపడింది.
ఆ ఇరాయికి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలో ఏమో.
పోవే నత్తి నంగనాచి. మన చేత ఇలాంటి పనులు చేయించుకోవడమే వాళ్ళకి ఆనందం. ఎదుటి వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే టెన్షన్ టెన్షన్ శాడిస్ట్. అవును, వీళ్ళకి అసలు రిటైర్మెంట్ అనేదే ఉండదా?
ఏయ్, మదర్ సుపీరియర్ ని ఎవరు సరిగా అర్థం చేసుకోలేదు. క్లీన్ చేయమంటాం తప్ప.
అయ్యో రామ్మా మహాసాధ్వి, నువ్వు పర్మనెంట్ గా ఇక్కడే ఉండి ఇటుక ఇటుకని క్లీన్ చేయి. We want Sunday. దీనికి బాయ్ ఫ్రెండ్, దానికి సినిమా.
సినిమాలో ఏముంది? ఫైట్స్, సాంగ్స్ అవేగా.
రొమాన్స్ ప్రియా, హీరోని అమాంతం కౌగిలించుకొని.
క్యాంపస్ లో ఓన్లీ వన్ మ్యాన్.
ఎవడు?
వాచ్మ్యాన్ తాత. వెళ్ళా ముసలాన్ని ముద్దెట్టుకో.
ఏ సిగరెట్ పెట్టా మదర్ సుపీరియర్ ఆఫీస్ నుంచి పడింది. ఎప్పటి నుంచో డౌట్. లిప్స్ చూశారుగా,
నాకెప్పుడో తెలిసే.
ఏ విజిల్ వేయకో.
నేను విజిల్ వేయలేదు, మదర్ సుపీరియర్ ఆఫీస్ లో నుంచి వచ్చింది.
వద్దే వద్దే, మదర్ చూస్తుంది.
పర్వాలేదు, ఎక్కువే.
ఎక్కువద్దు,
వెళ్ళు, వెళ్ళి గుట్టు రాబట్టు.
వెళ్ళవే. మెల్లిగా, జాగ్రత్త. కాన్వెంట్ లో స్మోక్ చేయడం తప్పు.
తొంగి చూడవు తప్పే.
నేను మదర్ సుపీరియర్ గారికి రిపోర్ట్ చేస్తాను.
నేను రిపోర్ట్ చేస్తాను.
ఏమని రిపోర్ట్ చేస్తారు?
నువ్వు సైట్ కొడుతున్నావని, మగాడిని చూడగానే మదర్ సుపీరియర్ ఆఫీస్లోకి తొంగి చూస్తున్నావని.
ఏమి నమ్మరు, నేను వారి ఫేవరెట్ స్టూడెంట్ ని.
వారు నా ఫేవరెట్ అత్తయ్య.
అత్తయ్య?
నేనే.
Thomas, oh my child.
అత్తయ్య.
రే రే, వదలరా వదలరా. ఏమిటిది?
ఏది?
సిగరెట్ వాసన.
అయ్యో నో, లేదు అదే అలాంటిదే లేదు.
అమెరికాలో ఇదేనా నేర్చుకుంది?
అమెరికాలో నేను చదువు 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 అంతే.
నాకంతా తెలుసు. సో నీ అమెరికా తెలివితేటలన్నీ మీ నాన్న బిజినెస్ లో చూపించబోతున్నావా?
అవును, అదే బిజినెస్ లో ఎంటర్ అవ్వే ముందు మిమ్మల్ని చూసి మీ బ్లెస్సింగ్స్ తీసుకుందామని, అలాగే ఇక్కడంతా తిరిగి చూద్దామని.
బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి, కానీ తిరగడం మాత్రం వద్దు.
అయ్యో, నేను ఊరికే తమాషాగా ఎలా చూద్దామని.
ఇది గర్ల్స్ కాన్వెంట్. ఈ విజిటర్స్ రూమ్ దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు.
సరే ఓకే, నేను ఈ రూమ్ లో తిరుగుతాలే.
ఏమిటి?
గర్ల్స్ గర్ల్స్ ఎవరన్నా చూడాలి.
విజిట్ టైం అయిపోయింది.
ఇస్మాయిల్ అది కదా,
మీరు పడదండి. అర్జెంట్ అయితే మదర్ సుపీరియర్ కానీ చూడండి.
అయ్యో, మదర్ సుపీరియర్ గర్ల్స్ మాత్రం
చూడొచ్చునండి, టైం అయిపోయింది, వెళ్ళండి.
హలో సార్, ఏమయ్యా నేను వచ్చింది ఎందుకు?
Girls, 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 anybody here?
Coming Friday bishop ఇన్స్పెక్షన్కి వస్తున్నారు.
గ
అందుకేనా మన అంత టెన్షన్గా ఉన్నారు?
ఆవిడకి అన్ని విషయాల్లోనూ టెన్షనే.
ఏయ్, అతను ఎలా ఉన్నాలే?
హ్యాండ్సమ్ గా ఉన్నాడు, మీసం ఉంది.
నువ్వు చెప్పు. మన్మధుడన్న ఫీలింగ్.
కాళ్ళ నొప్పులన్నారు, ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్?
అలాగే ఉంది సిస్టర్. డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాను, అయినా ఏం తగ్గలేదు. దానికి తోడు జ్వరం కూడా వచ్చింది.
వాతావరణం కూడా ఏం బాగోలేదు సిస్టర్.
మొహం చూస్తేనే తెలుస్తుంది మదర్ సుపీరియర్ ఫ్యామిలీ అని. దొందు దొందే పిచ్చి మాలోకాలు.
కరెక్ట్ గా అన్నావే నా చెట్టు చిలక.
నువ్వు అతను తూతావా?
కొంచెం.
నేను అతను ఫుల్గా చూశానే.
బాడీ ఎలా ఉంది?
Super body, exercise body.
కోతలు కోయకు. నువ్వెక్కడ చూసావు?
ఏ ఏ చేయి తాకాడే? ఈ చెయ్యా?
అందరికీ పిచ్చి పట్టిందే.
ఏమిటి ఇక్కడ గొడవ?
ఇది జారి పడింది.
టాప్ మీద కాలేసి
కొట్టుకున్నారా? ఇది బాత్రూమ్, ప్లే గ్రౌండ్ కాదు.
లేదే లేదు.
స్నానం చేసి త్వరగా రండి.
వెళ్ళిపోయారా?
ఇప్పుడు మదర్ సుపీరియర్ గారికి రిపోర్ట్ చేయమంటావా?
అయ్యో వద్దు.
చూపు చూడు, దొంగ చూపు.
అటు చూడవే, బుగ్గలు ఎర్రబడిపోతున్నాయి, సిగ్గుపడుతున్నాడు.
పాపవే, వదిలే.
Danger case. Mother superior favourite అత్తయ్య కదా, ఇదంతా అతని సొంతమన్న ఉద్దేశం. కాస్త చోటిచ్చావంటే నెత్తి మీదకెక్కి కూర్చుంటాడు. అన్ని బాబు బుద్ధులే.
నీకెలా తెలుసు?
నాకు తెలుసు.
అయ్యో తెలియదండి.
ముందు చేయి పట్టుకున్నావు, ఇప్పుడేమో బాత్రూమ్కే వచ్చావు. ఏమిటో?
నాకు మీరు ఒక సహాయం చేయాలండి.
సహాయమా?